మా సైడ్ కంపల్సరీగా ఫంక్షన్లలో చేసే దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి పల్లీలు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి నువ్వులు చిటపటపడిన తర్వాత వేరొక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత 3 టమాటా ముక్కలు, 2 వంకాయ ముక్కలు వేసి కరివేపాకు కూడా వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో తిప్పుతూ టమాటాలు వంకాయలు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 7 వెల్లుల్లి రెబ్బలు, ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా, వంకాయలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దోసకాయని తీసుకొని స్కిన్ సపరేట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ దోసకాయ ముక్కల్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో కలుపుకొని ఈ పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఎండుమిర్చి ముక్కలు వేసి ఫ్రై అయిన తర్వాత పసుపు, ఇంగువ, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిలో కలుపుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.